అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఏపీ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ప్రజలందరికీ కూడా చెప్పామో ఆ విధంగానే ఎండల తీవ్రత ఇటు తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో 40 డిగ్రీల వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి మనకి ఈ ఎండల తర్వాత, ఈ వేడి తర్వాత అకస్మాత్తుగా ఒక్కసారిగా వాతావరణం మారి కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షం అయితే ఉండే అవకాశం అయితే ఈరోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో, రేపు తెల్లవారుజామున సమయంలో అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పుడు భారీ ఎండలు అయితే ఉంటున్నాయి. కాబట్టి దీని తర్వాత కంప్లీట్గా కూడా ఒక్కసారిగా వాతావరణం మారి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ వేడి తర్వాత చిన్న చిన్న మేఘాలు భారీగా వర్షాలు కురిపించే అవకాశాలు అయితే ఉంటాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం ఎక్కడా కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎక్కడా కూడా వర్షాలు అయితే నమోదవలేదు. ఎండల తీవ్రత ఉక్కపోత భారీగా చాలా ప్రాంతాల్లో అయితే కొనసాగుతుంది. కానీ మనం చూసుకుంటే సాయంత్రం నుంచి మెల్లిమెల్లిగా తెలంగాణ రాష్ట్రంలో, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతాయి. అలాగే రాత్రికి కోస్తాలో, అలాగే ఏపీ తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉంటాయి. ఈ వర్షాలు ఎలా ఉంటాయంటే మనకి ఉదాహరణకు 3 ప్రాంతాలు తీసుకుందాం. 1 విజయవాడ, 2 గుంటూరు, అలాగే 3 అమరావతి. ఈ 3 ప్రదేశాల్లో ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను. పక్క పక్కనే ఉన్న ప్రాంతాల్లో విజయవాడలో భారీ వర్షం ఉంటే అసలు ముఖ్యంగా గుంటూరులో అసలు వర్షమే ఉండదు. అమరావతిలో ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షం. అలాగే ఉదాహరణకు మన ఇంటి దగ్గర భారీ వర్షం ఉంటే మన ఎదురి ఇంట్లో కానీ పక్కన ఇంట్లో కానీ అసలు వర్షమే ఉండదు. కాబట్టి ఇవి పూర్తిగా కూడా అకస్మాత్తుగా అప్పటికప్పుడు కంప్లీట్గా ఒక పావు గంట నుంచి 45 నిమిషాల పాటు ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి మనం చూసుకుంటే ఇది కొన్ని గ్రామాలకు మాత్రమే, అలాగే కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఈ వర్షాలు పరిమితం అవుతాయి. కాబట్టి మనము ఈరోజు రాయలసీమ కానీ చాలా ప్రాంతాలు, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు ఉండవు, కొన్ని గ్రామాల్లో మాత్రం వర్షాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా ప్రజలందరూ ఈరోజు జాగ్రత్తలు తీసుకోండి. ఒక్కసారిగా వాతావరణం మారి ఒక పావు గంట నుండి గంట పాటు కొన్ని ప్రాంతాలు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు కానీ గోదావరి జిల్లాలు చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ గోదావరి కానీ కృష్ణా కానీ గుంటూరు కానీ ప్రకాశం, అలాగే నెల్లూరుతో పాటుగా రాయలసీమలోని చాలా ప్రాంతాలు సాయంత్రం లేదా రాత్రి తెల్లవారుజామున అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో, అంటే ఒక 100 గ్రామాలు ఉంటే ఒక 20 గ్రామాల నుంచి 35 గ్రామాల్లో ఒక జిల్లాలో వర్ష సూచన అయితే ఈరోజు ఖచ్చితంగా అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో నిన్న వర్షాలు అయితే నమోదయ్యాయి. అది ఓన్లీ కొన్ని ప్రాంతాలకి, అంటే ఉత్తర ప్రాంతం కాబట్టి ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో సాయంత్రం లేదా రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని భాగాల్లో వర్షాలు ఉంటాయి. అలాగే ఈరోజు ఖమ్మం కానీ నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో, అలాగే మహబూబ్ నగర్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. మిగిలిన ఆదిలాబాద్, కరీంనగర్, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే మెదక్ కానీ వరంగల్ కానీ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే ఉంటాయి. ఎక్కువగా ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, అలాగే హైదరాబాద్, అలాగే నిజామాబాద్ వైపుగా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఏపీలో కూడా రాత్రి సమయంలో ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు, ఖమ్మానికి నల్గొండకు దగ్గరగా ఉన్న విజయవాడ ప్రాంతం కానీ, కాకినాడ కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, అలాగే చాలా చోట్ల రాయలసీమలో కూడా అక్కడక్కడ చెదురుముదురుగా వర్షాలు ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఈ వర్షాలు అనేవి అన్ని చోట్ల ఉండవు. ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో రెండో వారం ఖచ్చితంగా విస్తారంగా వర్షాలు ఎక్కువ చోట్ల ఉండడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దాని గురించి త్వరలో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. Thank you అండి.